Hi friends, hello, welcome to our channel. ఈరోజు చూపించబోయే శారీ అయితే ఇదైతే నా పెళ్ళికి ముందు నేను చదువుకునేటప్పుడు అయితే ఈ వర్క్ అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి. ఈ శారీ అయితే మా ఫ్రెండ్ నేను ఇద్దరం సేమ్ ఇలాగే వేసుకున్నాము. ఆమె పింక్ కలర్లో వేసుకుంది, నేను మాత్రం బ్లాక్ కలర్లో వేసుకున్నాను. ఇక్కడ వర్క్ వచ్చేసి ఇందులో మొత్తం ఫ్లవర్ చెమ్కి వేసానండి. అవుట్లైన్కి అయితే వైట్ ఫ్లవర్ చెమ్కి అయితే ఇచ్చాను చూడండి. ఇది గ్రీన్ కలర్లో ఉంది థ్రెడ్ అండి. ఇది ఫిష్ వర్క్ చేశాను చూడండి. అప్పుడైతే చాలా కష్టపడి చేసుకున్నాను. ఇంత చేసుకున్న ఒకే ఒకసారి కట్టుకున్న సారీ ఇది. ఇప్పుడు మీకు చూపించడానికి తీసానండి. చూడండి, చాలా బాగుంది కదా. ఇది కుట్టడానికి అయితే 1 మంత్ పట్టింది ఈ సారీ కుట్టడానికి. చూడండి ఇక్కడ ఇదైతే ఇప్పుడు మీకైతే ఫుల్ సారీ అయితే చూపిస్తాను. ఇలా ఉంటుంది సారీ మొత్తం. అక్కడక్కడ ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వేశాను. ఇది కొంగుకండి, కింద ఉంటుంది కదా, ఇది లెఫ్ట్ సైడ్కి వస్తుంది కొంగుకి. ఇక్కడ పైనుండి కింది వరకు ఇలా సైడ్కి వస్తుంది. ఇదైతే కట్టు కొంగుకు వస్తుంది. ఈ ఫ్లవర్స్ అయితే ఇలా మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ వేసి ఇలా బంచెస్ లాగా వేసానండి. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.